అమ్మా రైటా? Right, bye. So guys ఫైనల్గా మా రైడ్ అయితే రైట్ రే Pandu. So hello people, good morning from Sangareddy.
Click on Zombie Apocalypse.
So ఇవాళ ఫుల్ ఆన్ ఎగ్జైట్మెంట్లో మన రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనము యాక్చువల్లీ నా లదాఖ్ సిరీస్ ఇంకా అయిపోయిందో లేదో, ఈ వీడియోస్ వచ్చేసరికి అయిపోతుందో లేదో కూడా తెలీదు, బట్ let's see, అయిపోతే బాగుండని కోరుకుంటున్నాను నేనైతే. ఇంకానా bye. So guys finally trip gonna start in couple of minutes. కొంతసేపట్లో మన రైడ్ అయితే స్టార్ట్. అమ్మా వేరే వచ్చిందిరా ఫోటో.
ఫోటో చూస్తావా?
వద్దురా నాకు పెట్టాక నాకు పంచాయతీ అయితే. సో గైస్ ఇప్పుడు ప్రస్తుతానికైతే రైడ్ నేను దీని మీద చేస్తున్నా, సెట్ చేసుకున్నది దీని మీద నేను చేస్తున్నా. అండ్ మన రవితేజ బ్రో ఆల్రెడీ మీకు పరిచయం చేశాను. హాయ్ చెప్పనా, యాడికి పోతున్నాం
Hi hi, unstoppable ride.
అంతే తెలియదు ఇక.
ఏడుకోతున్నావు తెలియదు.
సో దీని మీద అన్న అండ్ దీని మీద మన కొత్త రైడర్, ఏ కొత్త రైడర్ దా. సో మన కొత్త rider and my cousin Seenu. కింద ఇంకేం లేవు, ప్యాడింగ్ అవి ఇంకే తీసుకోవాలి. ఇగో నాదిగో ఇది, నాకేం అర్థమవుతుంది దీని మీద ఎట్లా కొట్టాలని ఆలోచిస్తున్నాను నేను. చలో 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 రవి అన్న చలో బే బాయ్. నేను మా వాడు ముంగట నుండి వెనకాల ఉన్నాను అనమాట ఈరోజు. అంటే లాస్ట్కు నాదే ఆర్సీ కాబట్టి 200 cc and very special bike this is. నాకు చాలా స్పెషల్ ఈ బైక్. సో అందుకే దీని మీద నేను సపరేట్గా తీసుకున్నా. అండ్ మన చూస్తూనే ఉన్నారు కదా ముంగట. ఈ రైడ్ మాత్రం చాలా అంటే చాలా సూపర్ ఉండబోతుంది. ఫుల్ ఆన్ ఎగ్జైట్మెంట్లా స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడు చూడాలి ఇక. అసలు ఆర్సీ మీద రైడ్ అంటేనే చాలామంది అబ్బా అనుకుంటారు, నేను కూడా అంతే అనుకున్నా స్టార్టింగ్. బట్ ఏంటంటే మనం కొట్టగలం మంచిగా కొట్టొచ్చు, మ్యాక్స్ కొట్టొచ్చు, కాకపోతే బ్యాక్ పెయిన్ వస్తుంది అబ్బా, ఇది మాత్రం డ్యామ్ ష్యూర్. చూద్దాం ఇవాళ ఫస్ట్ డే నా రైడ్ ఎలా ఉండబోతుందో దీని మీద. నా బైక్ని వెనకాల నుంచి చూసే నేను మురిసిపోతున్నా, ఎందుకే మా ప్యానల్స్ వేసినాక టాప్ బాక్స్ అని ఇంకా సూపర్ లుక్ అయిపోయింది ఆ బండి వెనకాల నుంచి. అండ్ ముంగట ఏంటంటే వెనకాల గోప్రో పెట్టేస్తా, గోప్రో పెట్టేసి దాన్ని కూడా ఒక యాంగిల్ తీసుకుంటా, ఎలా ఉంటుందో తెలియాలి కదా మనకు కూడా, సూపర్ ఉండబోతుంది మరి.
ఆల్రెడీ శంకర్పల్లి కూడా క్రాస్ అయిపోయినాం. ఆ బ్రిడ్జ్ ఎన్నోసార్లు చూపించిన, చూపియ బుద్ధి కాలే. అండ్ రీసెంట్గా 2 డేస్ బ్యాక్ మేము వచ్చినుండే ఒక పని మీద ఇక్కడికి. 2 డేస్ బ్యాక్ కాదు, నిన్ననే అనుకుంటా, నిన్న మొన్న రైట్, మొన్న వచ్చినాము. అప్పుడు చూసినాం అనమాట, ఫ్లడ్ మాత్రం కింద బ్రిడ్జ్ కింద ఎంత ఘోరంగా ఫ్లో అవుతుంది అంటే అంత ఘోరంగా ఫ్లో అవుతుంది. ఓరయ్యా, రాత్రిపూట ఎట్లా కనిపిస్తుంది రా ఇది?
నువ్వు ఆ బండి తీసుకోరా, మహబూబ్ నగర్ దాకా స్ట్రెచ్ చేద్దాము.
వద్దు.
ఎందుకు ఆ బండి తీసుకో అన్న శబ్దం పెట్టుకున్నావా?
సౌత్కి నిజంగా ఈ టైంలో పర్ఫెక్ట్ టైం, అక్టోబర్ స్టార్టింగ్లో పర్ఫెక్ట్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది అంటే ఊటీ, కొడైకెనాల్ అవన్నీ నెక్స్ట్ లెవెల్. ఏ కైసే హువా. అమ్మో మార్నింగ్ మార్నింగ్ ఏంద్రా అయ్యా ఇది. చెప్పాలంటే అసలు మేము ఇంకా ఈరోజు ఎంత స్ట్రెచ్ చేయాలి, ఇంత చేయాలి, ఇంత వద్దు, ఈ ప్లేస్కి వెళ్ళాలని ముందే ప్లాన్ చేసుకుంటాం కదా. ఈసారి నో ప్లాన్స్, ఎంత కొడితే అంత, మా ఓపిక బట్టి. దాదాపు రూమ్ మేబీ వాళ్ళ కొడితే 500 కొట్టొచ్చు, 700 కొట్టొచ్చు, 1000 కొట్టొచ్చు, చెప్పలేం, మా ఓపిక అది. నిజంగా ఫుల్ ఆన్ ఎగ్జైటెడ్, అసలు నాకు ఎగ్జైట్మెంట్ తట్టుకోలేకపోతున్నా. ఎందుకంటే నేను లద్దాఖ్ రైడ్ వెళ్తే వీళ్ళతో అండ్ ఈ మెంబర్స్తో కాకుండా వీళ్ళతో వెళ్తే ఇంకెంత ఎంజాయ్ చేస్తానో తెలియదు కదా. అంటే వాళ్ళతో వెళ్ళినా ఫుల్ ఆన్ ఎంజాయ్మెంట్ అయింది. ఇప్పుడు వీళ్ళతో వెళ్తున్నా నాకు నా జాన్స్ తోటి ఆ ఎగ్జైట్మెంటే వేరే ఉంది నాకు. అప్పటి నుంచి అసలు నేను మొత్తం మీ అమ్మ లోపల ఎంత ఖుషి అయిపోతున్నా అంటే అంత ఖుషి అయిపోతున్నా. గాయస్ నైట్ టైంలో ఈ ప్లేస్లోకి వచ్చినప్పుడు అసలు ఈ ప్లేస్ కూడా కనిపించలేదు మాకు. మొన్న రీసెంట్గా 2-3 డేస్ బ్యాక్ అసలు ఈ ప్లేస్ కనిపించకపోసారి అది దగ్గరకు వచ్చేదాకా కనిపించలేదు మాకు. పైగా నా చిన్న బైక్ ఉంది కదా ఫ్యాషన్ ప్లస్, దానికేమో లైట్ లేదు. నైట్ 10:30, నైట్ సారీ 10:30 కాదు, నైట్ 12 అప్రాక్సిమేట్లీ 11:30 ఆ టైంలో అసలు ఎంత చుక్కలు చూసినామంటే ఈ రూట్లో చాలా అంటే చాలా చుక్కలు చూసినాం ఈ రూట్లో. నెక్స్ట్ లెవెల్ అసలు. వెనకాల లారీ కానీ ఏమన్నా రాకపోతే మాకు ఈ గుంతలు పడే ఛాన్సెస్ చాలా ఉంటాయి మరి, ఎందుకంటే రోడ్ కనిపిస్తలేదు మాకు ముంగట ఏం కూడా. హాయ్, ఆ చిన్న పిల్లల స్మైల్సే వేరే అబ్బా, ఎంత ఖుషి అయిపోతారు వాళ్ళు, చూసి ఆనందించేస్తారు మొత్తం. అంటే మా కజిన్ ముందు రైడ్లు వేసినాం, మేము కూడా వేసినాము, నాన్ మోటార్ బ్లాగర్స్ అప్పుడు. అరే రే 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 ఏ అరే రే రే. సో ఇప్పుడు మనం నేషనల్ హైవే ఎక్కబోతున్నాము. ఇది నేషనల్ హైవే 44 అనుకుంటా ఇది.
South India రైడ్లోనే ఫస్ట్ టోల్ గేట్ అనమాట ఇది. సో జడ్చర్ల టోల్ గేటా ఇది? అంటే జడ్చర్లకి ఇంకా టైం ఉందనుకో. కింద తింటా అన్నారు కదా అన్న ముంగట్నా. గాయ్స్ ఇక్కడ నుంచి బెంగళూరు వచ్చేసి 481 కిలోమీటర్స్ ఉంది. బెంగళూరు ఈజీగా రీచ్ అయిపోతాం, బట్ అంటే మేము రీచ్ అవ్వాల్సింది మైసూర్ అనమాట. ఫుల్ ఆన్ ఆకలి మీద ఉన్నాము.
నేను ఇంకా దాన్ని చూడంగానే ఇంట్లో వాడే కారం అనుకున్నా.
అది అదే ఇట్లా వాడే కారం కాదు వాడేసింది.
నీకు గుంటూరు కారం ఇది నా ప్లేటు, అది అన్న వాళ్ళ ప్లేట్, వాళ్ళు తింటారు ఒక్కొక్కరు.
గుంటూరు కారం చాలా టేస్ట్.
ఏ సాగరు సరిపోయిందా?
అయ్యో ఒకసారి అన్న
నీ
వీలైతే కొంచెం వాటర్ తాగుతా బ్రో, అంతే.
అంతేనా? నీకురా ఏవాను?
గట్టిగా.
కానీ బిగ్ నైట్ చూస్తే చూడండి.
దీని మీద ఇద్దరం డ్రైవ్ చేయలేం. South India Mysore. Mysore ఏ లేదు, ఇంకా చాలా దగ్గర 15 రోజుల ట్రిప్ ఇది. కానీ దోశ మాత్రం బియ్యం టేస్టీ ఉంది తెలుసా గైస్. ఈ రూట్లో ఎవరైనా వెళ్ళి ఉంటే పక్కా అక్కడ మాత్రం టేస్ట్ చేయండి, అక్క దగ్గర సూపర్ టేస్ట్ ఉంది. సో గైస్ ముందు జడ్చర్లకు ముందేమో AH 43 highway అది, ఇది వచ్చేసి నేషనల్ హైవే 44 అనమాట. ఇది చూసిన ప్రకారం అయితే చాలా లాంగెస్ట్ హైవే ఇది. నేను దాదాపు లదాఖ్ రైడ్లో కూడా నేను చూసిన మ్యాక్సిమం నేను కవర్ చేసింది ఎక్కువ తిరిగిన హైవే అంటే నేషనల్ హైవే 44 మాత్రమే. మా రైడ్లోకి వచ్చిన సెకండ్ టోల్ గేట్. ఇప్పుడు అందరు ఫాస్ట్, చాలా తక్కువ మంది కడుతున్నారు కానీ మ్యాక్సిమం అందరూ ఫాస్టాగే తీసుకున్నారు. వెదర్ ఎగ్దమ్ విత్ ఇన్ సెకండ్స్లో ఇట్లా మారిపోయింది. నేను అసలు రెయిన్ గేర్ మొత్తం మర్చిపోయినా. బాబా అనుకుంటానన్న ఏదో ఒకటి మర్చిపోతా, ఏదో ఒకటి మర్చిపోతా అనుకున్నా, మర్చిపోయినా రెయిన్ గేర్. బాబా బాబా మనము తిరుపతి రైలును ఏదో రైడ్లా ఇది చూసే ఉంటారు ఈ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ అప్పుడు అంత వాటర్ లేకుండా మొత్తం రాళ్ళు కనిపిస్తున్నాయి, బట్ ఇప్పుడు రాళ్ళు కాదు కదా, ఏమీ కనిపిస్తలే. ఎంతగానో ఫుల్ అయిపోయినాయి కదా వాటర్ అసలు. బాబా చాలా అంటే చాలా ఫుల్ అయిపోయినాయి, మామూలుగా లేదు.
జడ్చర్ల డిస్టిక్, మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి కర్నూలు డిస్టిక్ అయితే వచ్చేసినామన్నమాట. చెక్ పోస్ట్ దాటేసాం, దాటేసాం, దాటేసాం. ఇది ఇంకో చెక్ పోస్టా? మన కర్నూలు కొండారెడ్డి బుర్జ్ మేము పోలే. Adventure, naked and sport. Locations మాత్రం ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి తెలుసా ఇక్కడ, చాలా అంటే చాలా. అక్కడ చూడండి, అది మొత్తం ఎట్లా అంటే ఒక కొండల మధ్యలోకి రోడ్ వేసి మొత్తం రౌండ్ కవరప్ చేసి ఎట్లుంటుంది, చుట్టూ మొత్తం రౌండ్ కవరప్ చేసినట్టుంది నాకైతే. గాయస్ ఇక్కడ నుంచి బెంగళూరు 297 కిలోమీటర్స్, ఈజీగా 4 to 5 hours పడుతుంది. 4 to 5 hours అన్నా 5 to 6 hours అన్న పడుతుంది. ఎన్నో వర్షం పడుతుంది, నాకు చల్లగా గాలి తగులుతుంది. యాక్చువల్లీ మేము లోనావాలా పోదాం అనుకున్నాము, లోనావాలా క్యాన్సిల్ అయ్యి ఇక్కడ వచ్చినాము. He adventure. అందరు గాయస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపు ప్రతి ఒక్కరు రైడర్ లైన్లో ఒక ఏమన్నా తప్ప పాప మనకి సైకిల్ కూడా రాదు, భయంతో నేను నేర్చుకోవాలి. ఏ ఊకే పనులు చెప్తారు అది ఇది అని చెప్పి మేము అంటుండే, చల్ అయితే నేను నేర్చుకోనన్నా నాకు అవసరమే లేదు, నాకు బండి వద్దేమొద్దు, సీదా కార్ తీసుకుంటా అని చెప్తున్నాడు. ఇగో ఏం లేదు తిందామని కొట్టినామన్నా 300 కొట్టినాం మొత్తం మన ఇంటి దగ్గర నుంచి.
300 RX.
After 320 kilometres తర్వాత లంచ్కి అయితే ఆగినాం. అప్పుడే కాదు ఆర్డర్ ఇచ్చినామంటే 2 జీరా రైస్, 3 దాల్ రైస్, అవి దాల్ ఫ్రైడ్ రైస్. ఒక్కొక్క దాని కాస్ట్ వచ్చేసి 90 rupees.
90. Dal rice 120.
Dal rice 120 అంట, జీరా రైస్ వచ్చేసి 90 రూపీస్. జీరా రైస్ ఎట్లుందిరా?
ఎక్సలెంట్.
సో ఇప్పుడు తినేసి వీటికి స్టార్ట్ అవ్వాలి. ఈ రెస్టారెంట్ అయితే సూపరే ఉంది, పర్లేదు బాగా రెస్టారెంట్లో ఉంది దాబా. అది వచ్చేసి ఎంట్రీ అనమాట. ఇక్కడ నుంచి మనం తినాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆకలి ఘోరంగా ఆకలి అవుతుంది. ఫైనలీ శర్మ పంజాబీ ఫ్యామిలీ దాబాలో తినేసినాం. 1 hour 1.5 hour దాకా ఆగినాం, మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. 1 అవర్ ఎందుకు ఆగినామంటే వర్షం పడింది అనమాట లైట్గా, సో ఆగినాం. ఎందుకంటే ప్రతి ఒక్కరము రెయిన్ జాకెట్లు మర్చిపోయినాం అనమాట, మెయిన్ అదే రీజన్. సో అందుకే ఆగాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి బెంగళూరు వచ్చేసి జస్ట్ 200 కిలోమీటర్స్ అనమాట. గైస్ ఒక్కసారి అక్కడ చూడండి, అక్కడ ఘోరంగా వర్షం అయితే పడుతుంది, నాకు అర్థమైంది. ఒకసారి చూస్తుర్రా వర్షాన్ని? వర్షం పడితే ఎలా కనిపిస్తుందో. ఫ్యూయల్ చూసిర్రా, 0 మొత్తానికి మొత్తం అప్ టు ఒక 5 కిలోమీటర్స్ 0 మీదనే నడుపుతున్నాను నేను. నాకైతే ఏడు ఆగిపోతుందా బైక్ అని భయం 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 భయంగా ఉంది.
అరే ప్లీజ్ రా, ఒక్క పెట్రోల్ బంక్ ఉంటే చూపియండి రా. సక్సెస్ఫుల్ అయితే పెట్రోల్ పోసుకున్నాము. పెట్రోల్ రేట్ 108.71 ఉంది ఇక్కడ. అండ్ మేము నియర్ టు బెంగళూరు అనమాట. బెంగళూరుకి ఇంకొక 110 కిలోమీటర్ డిస్టెన్స్లో మ్యాక్స్ ఇవాళ బెంగళూరే స్టాప్ అయిపోతాం, ఎందుకంటే ఎవ్వరికి నిద్ర లేదు, పాపం వాళ్ళు పడుకుంటారు. నేనైతే కొట్టేస్తా మైసూర్ ఈజీ కొట్టేస్తా, అది కాదు మ్యాటర్. బట్ అందరితో పాటు మనం, అందరిలో మనం ఈ యొక్క కాన్సెప్ట్తో ఏముంది కదా, రేస్ లెక్క ఇట్లా హైలైట్ సూపర్ వచ్చింది అది నిజంగా. గాయస్ బెంగళూరుకి జస్ట్ 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాము. సేమ్ ఏముంది రోడ్డు మాత్రం beautiful road guys, very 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 beautiful road. అసలు ఆడుకోవచ్చు మంచిగా, ఎంత మంచిగా ఆడుకుంటున్నా తెలుసా నేను ఈ రోడ్ల ట్రాఫిక్తోని, అంత బ్యూటిఫుల్గా ఆడుకుంటున్నా. జబర్దస్త్ రోడ్ బాబ్. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి సిటీలోనే ఉన్నాము, సిటీలోనే తిరుగుతున్నాము, సిటీలోనే ఉంటున్నాం. బాబా ఏముంది గల్లీ, సూపర్ యార్. ఏంది shopping, Sara art and crafts shopping festival అంట. ఉజ్జి బాబాయ్. ఇంకెంత, 20-30 కిలోమీటర్లు ఉందా? 20-30, 20-30, ఇంక 20-30 కిలోమీటర్లు ఇదే ట్రాఫిక్లా. రే ఇది ఇల్లు ఆఫీసారా ఇది? సత్య ఉపస, సత్వ ఒప్పస్ ఆఫీస్ ఏమన్నట్టుంది అది, అంత పెద్దగా ఉంది. ఇంకా మైసూర్ రోడ్కి, మైసూర్ వెళ్ళే రోడ్కి అబ్బా 12 కిలోమీటర్స్ స్ట్రైట్ అనమాట.